Welcome to T6TV News in Telangana AP.
అందరం పిడికిలెత్తి, అందరూ చప్పట్లు కొట్టి, మన నాయకుడు వచ్చేటప్పుడు ఈలలతో, చప్పట్లతో, గుండె చప్పుడుతో, డప్పుల దరువులతో మారుమోగి మన నాయకుడికి welcome చెప్తాం.
బీరెల్లి చంద్రశేఖర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. శ్రీ వాసవి సేవా సమితి జగద్గిరిగుట్ట ప్రతి నెల అమావాస్య అన్నప్రద ప్రసాద వితరణ అధ్యక్షులుగా, ఎన్టీఆర్ స్టూడెంట్ ఫౌండేషన్ వర్కింగ్ ప్రెసిడెంట్గా, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ 2026 రీజియన్ చైర్మన్గా, కట్ట మైసమ్మ టెంపుల్ వైస్ ప్రెసిడెంట్గా, జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘం వైస్ ప్రెసిడెంట్గా, స్టేట్ ఇన్ఛార్జి తెలంగాణ ఆర్యవైశ్య సమితి, National incharge Human Rights Public Protection Service ఎన్నో బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూ, అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మా అందరికీ ఆదర్శప్రాయంగా నిలవాలని కోరుకుంటూ మీ కొంపల్లి సత్యనారాయణ గుప్తా, National President, Human Rights Public Protection Service.
మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Media partners Telangana Social Services, Telangana Aryavysya Samithi, TSS TV News మరియు ఏబిఎన్ తెలుగు న్యూస్.